అన్ని చోట్ల నుంచి అన్ని చోట్ల నుంచి అద్భుతమైనటువంటి రెస్పాన్స్ వస్తుంది. నైంటీ పర్సెంట్ మీడియా కానీ, తర్వాత చాలామంది ట్విట్టర్లో కానీ ఇన్స్టాలో కానీ ఆ, అద్భుతమైనటువంటి రెస్పాన్స్ని మనం చూస్తున్నాము. చాలా రివ్యూస్ కూడా వస్తున్నాయి. రిలీజ్ అయినప్పటి నుంచి నేను చూస్తున్నాను. కానీ ఒక టెన్ పర్సెంట్ వాళ్ళు మాత్రము ఆ, దీని మీద పని కట్టుకొని ట్రోలింగ్ చేయడము, వ్యతిరేకించడం చేస్తున్నారు. వ్యతిరేకిస్తే మాకేమీ సమస్య లేదు. ఒక డెమోక్రటిక్ స్పేస్లో మనం ఉన్నప్పుడు, ఒక మీనింగ్ఫుల్ సినిమా మనం తీసినప్పుడు, విభిన్నమైన అభిప్రాయాలు, విభిన్నమైనటువంటి మనుషుల దగ్గర నుంచి డిఫరెంట్ డిఫరెంట్ ఒపీనియన్స్ రావడం సహజమే. యాక్సెప్ట్ చేయడానికి రెడీయే. కానీ పని కట్టుకొని చాలా ఆ, విషం విషం కక్కుతున్నారు చాలామంది. అంటే అందులో అమ్మాయిని అబ్బాయి అట్లా కొట్టడం ఏంది, ఇదేం సినిమా అని చెప్పేసి చాలామంది, ఆ, చాలామంది కాదు, ఒక టెన్ పర్సెంట్ మంది ఆ, విషం చిమ్ముతున్నారు. నేనేమంటానంటే అందులో చాలా వేరే షార్ట్స్ కూడా ఉన్నాయి, మంచి షార్ట్స్ కూడా ఉన్నాయి. ఒక ట్రైలర్ని చూసి సినిమాని ఎలా మీరు జడ్జ్ చేస్తారు? ఇప్పుడు మనకు ఎవ్రీడే నిజ జీవితంలో అనేక అత్యాచారాలు జరుగుతున్నాయి, మహిళల మీద అనేక హత్యలు జరుగుతున్నాయి. నిన్న కాక మొన్న టేకు లక్ష్మి అనే ఒక ట్రైబల్ యువతిని అత్యాచారం చేసి మర్మాంగాల్లో కారం కొట్టి ముక్కలు ముక్కలుగా నరికినప్పుడు ఎవరు మాట్లాడరు. కానీ మేము ఒక మీనింగ్ఫుల్ సినిమా తీసి తీసినప్పుడు ఒక ట్రైలర్లో ఉన్న ఒక రెండు షాట్లను పట్టుకొని మేమందరం ఏదో మహిళలను ఉద్ధరించే వాళ్ళలాగా ఎగేసుకొని రావటం ఏదైతే ఉంది కదా, ఇంతకంటే ఆత్మవంచన ఇంకేమైనా ఉంటుందా? నవంబర్ ట్వంటీ ఫస్ట్న ఈ సినిమా రిలీజ్ అవుతుందండి. ఈ సినిమానే వారికి సమాధానం చెప్తుంది, సరైన సమాధానం చెప్తుంది. ఈ సినిమానే, ఈ సినిమాలో ఉన్నటువంటి ప్రేమ, రాజు రాంబాయి వీళ్ళ ప్రేమ కూడికలు తీసివేతలకి ఏ లెక్కలకి వేసుకొని ప్రేమ కాదు వీళ్ళది. కులం, మతం, రూపం, వర్ణం, ఉన్న పైసలు, డబ్బు, ఇలాంటి అడ్డుగోడలన్నింటినీ కూడా ఎడంకాలుతో బద్దలు కొట్టి నవంబర్ ట్వంటీ ఫస్ట్ నుంచి ట్వంటీ ఫస్ట్న రాజు రాంబాయిలు మీ ముందుకు రాబోతున్నారు. ఎవరైతే ఈ రోజున ఈ రోజున కావాలని మా సినిమా మీద విషం చిమ్ముతున్నారో వాళ్ళందరికీ సరైన సమాధానము ఈ రెండు పాత్రలు చెప్పబోతున్నాయి. Thank you, thank you so much.